Hi friends, welcome back to our channel Siri Tej vlogs. 7 శనివారాల వ్రతంలో నాలుగో వారం. నేనైతే ముందు 3 వారాలు కంటిన్యూస్గా చేసేసానండి. ఈ నాలుగో వారం అనేది ఒక వారం గ్యాప్ వచ్చేసింది. ఎందుకంటే కొంచెం ఒంట్లో బాగోక గ్యాప్ అయితే తీసుకున్నాను. ఈ వారం అయితే ఇలా పూర్తి చేశాను. ఫస్ట్ అయితే పసుపు మొత్తం కిందన రాసి ముగ్గు పెట్టాలి. ముగ్గు పెట్టిన తర్వాత దాని మీద అయితే పీట వేయాలండి. పీటకి కూడా ముందు రోజే నేనైతే కడిగి బొట్లు అనేది పెట్టేసుకున్నాను. ఎందుకంటే మస్టర్ రోజు పని కొంచెం త్వరగా అయిపోద్దని చెప్పేసి ఈ ఫోటోలకి అన్నిటికీ కూడా ముందు రోజే నేనైతే బొట్లు పెట్టేసుకున్నాను. ముందు రోజు దేవుడి మూల సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసుకుంటే మస్టర్ రోజు కొంచెం పని తగ్గుతుందండి. గడపలకు ముగ్గులు ఇవన్నీ పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈరోజే తులసి అయితే తెంపేసి మాల అయితే కట్టుకున్నాను. ఎందుకంటే ఈరోజు తెంపుకుంటేనే కొంచెం ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి నేనైతే నిన్న తెంపలేదు, ఈరోజే తెంపాను. ఇగో క్లీన్ చేసిన వాటికైతే కుందులకి అటు బొట్లు అయితే ఈరోజే పెట్టుకున్నాను. పెట్టుకొని దీపానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. పూజ అనేది చాలా నిష్టగా చేయాలండి. నేనైతే ఇలా అవుతుందని అనుకోలేదు. డేట్ అయితే నాకు వచ్చేసింది. పూజ అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ ఈవినింగ్ పూజ చేసుకోవడానికి అయితే అవ్వలేదు నాకు. ఇవన్నీ ఎవరు తీసారంటే మా ఇంటి పక్కన ఒక ఆవిడ ఉంటే ఆవిడ చేత తీయించానండి. మొత్తం దీపాలు కొండెక్కిపోయిన తర్వాత అయితే నేను ఇవన్నీ తీయించేసి గంగలో కలిపేశాను. కలిపేసిన తర్వాత ఎక్కడొక్కడ పైకి ఎత్తిపెట్టేదాకా నేనైతే లోపలికి వెళ్ళలేదండి. కానీ ఈవినింగ్ పూజ చేయలేదు కాబట్టి నాకైతే కొంచెం మనసు పీకుతుంది. ఈ వారం కంప్లీట్ అయినట్ట అవ్వలేనట్టు నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి మీలో ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. వారం అయితే ఫేవర్ అని చెప్పేసి చేయలేదండి, కొంచెం మనసు బాగోలేదని చెప్పి ఈ వారం అయితే కంప్లీట్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. డేట్ అయితే కాదు, కానీ డేట్ వచ్చేసింది. నేనేం చేయలేను కదండి, అంతా ఏడుకొండల వాడి దయ. అందుకని చెప్పేసి నేనైతే బాధపడ్డాను. కానీ మళ్ళీ దేవుడికి ఎంత తెలియకుండా ఉంటుంది ఏంటని చెప్పేసి మళ్ళీ కంట్రోల్ చేసుకున్నాను. నేనైతే ముందుగానే 8 వారాలు అయితే చేద్దాం అనుకున్నాను కదండి. దానివల్ల అయితే ఈ వారం కూడా కౌంట్ చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి నేనైతే బాధపడలేదు, చేసింది వృధా ఏమీ అవ్వదనే నేను అనుకుంటున్నాను. నేను పిండి దీపాలు అనేవి పిండి ముందుగానే ఆడించేసుకొని పక్కన పెట్టుకున్నాను కదండి, ముందు వారం చెప్పాను కదా. ఆ పిండి అయితే నేను మళ్ళీ ఈ వారం కూడా యూజ్ చేస్తున్నాను. ఎక్కువ పిండి అయితే ఆడించుకున్నాను అన్ని వారాలకి సరిపడానా. ఆ పిండే ముగ్గులకి, ఒత్తులకి, బొట్లకి, దీపాలకి కూడా ఆ పిండే యూజ్ చేస్తున్నానండి. ఈ పిండిలోనైతే ఒక అరటిపండు వేసాను. అరటిపండు, నెయ్యి, తర్వాత ఏమోని ఆవు పాలు. తర్వాత నేనైతే బెల్లం వేయలేదండి, ఈ వారం అయితే బెల్లం లేదు, మర్చిపోయి వచ్చాను. బెల్లం లేక నేనైతే షుగర్ అనేది వేసాను. కానీ ప్రమిదలు షుగర్ వేసినా సరే బాగానే వచ్చాయండి, క్రాక్ అనేది రాలేదు. ఎందువల్ల అంటే ముందుగానే నేనైతే స్నానం చేసి వచ్చి పిండే కలుపుతానండి. ఇది కలిపేశాక చాలాసేపు నాని, ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయన్నమాట దీపాలు అనేవి. ఈ వారం అయితే నేను కొంచెం పెద్ద సైజే చేశాను. కొంచెం దీపాలు అనేవి త్వరగా కొండెక్కిపోకుండా ఉంటాయని చెప్పేసి నేనైతే పెద్ద సైజు అనేవి చేసుకున్నాను. కొంచెం ఎక్కువ నూనె కూడా పడుతుంది. మీకు చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ వారం ప్రసాదం కింద అయితే దద్దోజనం చేశాను. ఎందుకంటే దేవుడికి అది కూడా ఇష్టమైందే కాబట్టి తిరుపతిలో కూడా దద్దోజనం పెడతారు చూడండి, అందుకని చెప్పేసి నేనైతే ఈ వారం దద్దోజనం చేశాను. ఎలా చేశానంటే ముందుగా రైస్ పెట్టేశాను. నిండు బిందె నీళ్ళు తెచ్చుకొని రైస్ అయితే పెట్టేసి అది ఉడికిపోయిన తర్వాత కొంచెం పెరుగు పాలు కూడా వేసానండి. అలాగైతే బాగుంటుంది టేస్ట్ అనేది, అందుకని చెప్పేసి నేనైతే పెరుగు పాలు కూడా వేసాను. వేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర, తర్వాత పచ్చెనగపప్పు ఇవన్నీ వేసి నేనైతే తాలింపు పోపు అనేది వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసాను. వేసి ముందు అన్నంలోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసి కలిపేసానండి. పోపు అనేది అందులో ట్రాన్స్ఫర్ చేసేసాను. దద్దోజనం అయిపోయింది. ఒత్తులు అనేవి 7 ఒత్తులు వేసుకుంటున్నాను కదండి ప్రతి వారం. ఈ వారం కూడా అలానే 7 ఒత్తులే వేసుకున్నాను. మీకు కావాలంటే 2 కూడా వేసుకోవచ్చు. నేనైతే 7 శనివారాల వ్రతం కాబట్టి నేనైతే 7 వేస్తున్నాను. 2 వేసుకుంటే 2 వేసుకోవచ్చు, 7 వేసుకుంటే 7 వేసుకోవచ్చు. పైన కూడా నేను దీపాలు అనేవి పెడుతున్నాను కదండి, వాటిలోని కూడా 2 అనేవి పెడుతున్నాను. ఆకు, చెక్క, డబ్బులు, అరటిపళ్ళు పెట్టాను తాంబూలం కింద అయితే. బ్లాక్ గ్రేప్స్ అయితే 7 లెక్క పెట్టి పెట్టాలన్నమాట. నేనైతే ప్రతి వారం పెడుతున్నాను. ఇప్పటికి 4 వారాలు చేశాను కదండి. 4 వారాలు అయితే బ్లాక్ గ్రేప్స్ పెట్టాను నేను. అవైతే నేను అవి కూడా తినండి. నా చిమ్మిడి ఉండలు ఇవి కూడా తిన్నాను. నేనైతే పారి నదిలో అయితే వేసేస్తాను. తర్వాత ఈ ప్రమిదలు కూడా తీసేసి అందులోనే వేసేస్తాను. ఫ్రూట్స్ అవి కూడా తిన్న వాళ్ళకి పెట్టచ్చు, లేదంటే మనమైనా తినొచ్చు, అవేం పర్వాలేదండి. తర్వాత ఈ తులసిమాల, ఈ అరటి చెట్లు ఉన్నాయా, ఇవన్నీ కూడా. ఈ వారం అయితే పూజ అనేది ఇలా చేసుకున్నానండి. నేనైతే నువ్వుల నూనె యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ వారం అయితే నువ్వుల నూనె దొరకలేదు, అందుకని కొబ్బరి నూనె అయితే యూజ్ చేశాను. రెండో వారం నుంచి అయితే నువ్వుల నూనె అనేది తెచ్చుకున్నానండి. అప్పటి నుంచి నువ్వుల నూనె యూజ్ చేస్తున్నాను నేను దీపాలకైతే. వెలిగించేటప్పుడు అష్టోత్తరము, సతనామావళి, తర్వాత ఏమోని వెంకటేశ్వర స్వామి కథ, ఇవన్నీ అయితే నేను ఫోన్లో పెట్టుకొని వింటూ దీపారాధన చేస్తానండి. మీకైతే ఎడం చేత్తో వెలిగిస్తున్నట్టుగా కనిపిస్తుంది కదండి, కాదు ఫోన్ అయితే నేను అలా పెట్టడం వల్ల ఫ్రంట్ కెమెరా మీకైతే అలా కనిపిస్తుంది. నేనైతే కుడి చేత్తోనే చేస్తున్నాను. మూడో వారం పూజ కూడా చేసుకున్నానండి. అది కూడా లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. అది కూడా కావాలి అనుకున్న ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియో చూడండి మూడో వారంది. అందులోని కూడా సేమ్ డీటెయిల్స్తో కలిపి పూజ అయితే పెట్టాను.
నేనైతే పూజ అనేది ఎప్పుడు కూడా సింపుల్గానే చేసుకుంటానండి. ఎందుకంటే మనకు కలిగితే ఎంతైనా పెట్టొచ్చు దేవుడికి, ఎలా చేసుకున్నా పర్వాలేదండి. దేవుడి మీద భక్తి ఉండాలే కానీ నేనైతే ఎడం చేత్తో చేస్తున్నట్టుగా మీకు కనిపిస్తుంది, కాదండి కుడి చేత్తోనే చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మీరు నన్ను తప్పుగా అనుకోకూడదు కాబట్టి. నేనైతే ఇప్పటి వరకు 3 వారాలు కూడా ఉపవాసమే ఉన్నానండి. పూజ అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఏదైనా ఒక ఫ్రూట్ తిని ఉండిపోయేదాన్ని. మళ్ళీ ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత ఏదో ఒక ఫ్రూట్ తిని పడుకుని పోయేదాన్ని. కిందనే పడుకోవాలి నేల మీద. అలాగే ఈ నాలుగో వారం కూడా చేస్తానండి. ప్రతి వారం కూడా ఇలాగే చేస్తాను అని అయితే అనుకున్నాను. అందువల్ల అయితే నేను బాగోపోయినా నాకు నేనైతే ఉపవాసం ఉంటున్నాను. ఈ ఫ్రూట్స్ అనేవి ఎన్నైనా తినొచ్చు, కానీ రైస్ అనేది తినకూడదు. అందువల్ల అయితే నేనైతే రైస్ అనేది తినలేదు. ఈ పూజ అనేది ఎక్కడైనా చేసుకోవచ్చండి. ఒకవేళ వేరే ఊరు వెళ్ళారనుకో అక్కడైనా సరే ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఆ దేవుడైతే నేను అనుకున్న కోరికలు తీరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుని అయితే నేనైతే దీపారాధన అయితే చేస్తున్నానండి. ఇప్పటికైతే కొన్ని అనుకున్నట్లుగానే జరుగుతున్నాయి, ఇంకా కొంచెం డిలే అవుతున్నాయి కాబట్టి నేను అనుకున్న కోరికలన్నీ తీరాలని ఆ దేవుడికైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను. ఈ 7 శనివారాల్లో ఏదో ఒక వారం అయితే నేనైతే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తానండి, కంపల్సరీగా వెళ్తాను. అయితే ఈవినింగ్ అయినా అవ్వచ్చు, లేదంటే మార్నింగ్ అయినా అవ్వచ్చు. ఈ వ్రతం చేసుకున్న వాళ్ళైతే ఆ గదిని అయితే చీపురుతో అయితే చిమ్మకూడదండి, ఊడ్చకూడదు. క్లాత్తోనైతే తుడుచుకోవాలి మొత్తం. అదైతే గుర్తుపెట్టుకొని చీపురు తగలకూడదు.